వెళ్తే వచ్చింది. ఏం చేస్తున్నారు హలో ఫ్రెండ్స్? తిన్నారండి?
వచ్చారు ఎవరన్నా? ఎవరా?
ఇప్పుడు ఆన్ చేసిన. పిల్లలు అయితే చూడండి ఏమన్నారు పడుకునేసి. హాయ్ చెప్పండి. బయట వేసుకో
వచ్చారు ఒకరే.
ఏడు నెట్ అందదు, బయటకు వెళ్తాం. హలో హాయ్ అండి, ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారా? హలో హాయ్ అండి, ఏం చేస్తున్నారు? తిన్నారా? వచ్చిన వాళ్ళు ఒక లైక్ వేసుకోండి. లైవ్ చూసే వాళ్ళు ఒక లైక్ వేసుకోవాలండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? పుష్ప ఎట్లా వెళ్ళిందో తెలియదండి.
ఓకే. హాయ్, హలో అండి. ఇంతమంది కనిపిస్తుంది చెప్పేస్తావా?
అది ఎగిరిపోయింది.
<laughs> సరే.
అయ్యా
ఓకే. హాయ్, హలో అండి. Thank you. లైవ్‌లో ఎవరు లేరా అండి?
వస్తారుండండి, నెట్ రావడం లేదు,
సిగ్నల్స్
సిగ్నల్ ప్రాబ్లం అండి ఇక్కడ. పోయి ఇచ్చేసి రావు, నేను అందులో సీను పిలుచుకుని వస్తాను.
హ్మ్. సరే. ఎందుకులే?
సిగ్నల్ అయితే రావడం లేదండి ఇక్కడ.
లైట్ వేసుకో.
ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారా? తిన్నారండి? అయితే ఇప్పుడే లంచ్ ఇంకా వెళ్ళలేదు.
ఇంత అన్నం అన్నం.
మీరు మేఘనా వాళ్ళ అమ్మగారా? ఏంటి ప్రాబ్లం? ఏమైంది?
నువ్వు ఒక మాస్టర్ అయ్యుండి సిగ్గులేని పని చేసి ఏంటి విషయం అని అడుగుతున్నావు కదా, సిగ్గు అనిపించడం లేదు నీకు?
ఎవరో లైవ్ లేక రాలేదండి. వస్తే
సిగ్గు. ఆయన ఏం చేశారు? అడుగు మీ ఆయన్ని, చెప్తారు. అతను ఎంత నీచమైన పని చేశాడో అతనే చెప్తాడు.
కానీ అందరికీ ఎలా ఉన్నారు?
మర్యాదగా మాట్లాడండి.
బాగున్నారా?
విషయం ఏంటో చెప్తుందా?
ఫుల్ చీకటండి ఇక్కడ, మంచు అయితే పడతా ఉంది అప్పుడే.
కడుక్కో ప్లేట్. నువ్వు ఈ బయట నుంచి వెళ్ళేటప్పుడు
ఏం చేస్తున్నారండి? హలో హాయ్ అండి, కామెంట్ చేయండి.
కోరై అంటే కోరలాడు.
హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా?
వాడేస్తుంది బా.
మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి,
లైక్
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
లైక్ కొట్టండి, షేర్ చేయండి. కదా ఒక దగ్గర కూర్చొని లైవ్
ఇక్కడ నెట్ వస్తుంది రావడం వల్ల
ఆ చూడ, మంచం మీద చూడ, నెట్ వస్తాను వస్తాం.
అయితే ఫుల్ చీకటి. హలో హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఒక లైక్ కొట్టండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
బయట అయితే మంచు పడతామని బయట కూర్చోన్నాండి. అందరూ తిన్నారండి? ఫైవ్ నెంబర్ వచ్చారు, ఫైవ్ నెంబర్ తిన్నారండి అందరూ? మా వీడియోలో బాగున్నాయండి. నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్ వేసుకోండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you. ఇంకేమండి విశేషాలు? ఏం చేస్తున్నారు? తిన్నారండి అందరూ? నాకైతే ఫుల్ ఎవరు వచ్చేస్తుంది. Thank you అండి లైక్ చేసినందుకు. పుష్ప అయితే వచ్చేసింది.
ఓకే. హాయ్ హలో అండి.
ఆడ కూర్చుందండి.
ఎక్కడ అక్కడ?
లైట్ అరికి పైన వెళ్ళిపోతారు.
ఓకే. హాయ్ హలో అండి. తిన్నారా అండి? బాగున్నారా? ఎవరో ఒక లైక్ కొట్టారు. Thank you so much.
ఏమోవా?
ఇప్పుడు ఫోటోలు తీసుకుంటారా?
లైవ్ లైవ్.
ఓకే. హాయ్ హాయ్. కామెంట్ ఏదన్నా పెట్టండి. ఓకే. హాయ్. హలో అండి. లైక్ కొట్టండి లైవ్లోకి వచ్చిన వాళ్ళు. Thank you so much లైవ్లోకి వచ్చినందుకు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి ప్లీజ్.
మాట్లాడు.
మాట్లాడుతున్నాను. కామెంట్ పెట్టండి ప్లీజ్.
మా ఛానల్ ఎవరు చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి.
Govind గారు ఏదో చెప్తా అన్నారండి.
మా ఛానల్ చూసే పని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరూ subscribe.
Okay. Thank you. లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ కొట్టండి ప్లీజ్.
తిన్నారా?
ఓకే. తిన్నారండి?
తిండి చేస్తాను.
Okay. Thank you. Thank you so much. Like కొట్టారు. ఓకే. Thank you అండి. పిల్లలకి భోజనం పెట్టి పడుకోబెట్టేసాను. వల్ల మళ్ళా తీయాల్సి వచ్చింది. ఓకే. Thank you అండి. లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ప్లీజ్. కామెంట్ పెట్టండి ప్లీజ్. కామెంట్ రావట్లేదు.
ఓకే. హాయ్ హలో అండి. తిన్నారా? వెంకటేష్ గారు హాయ్. ఓకే. హాయ్ అండి వెంకటేష్ గారు. లైక్ కొట్టండి ప్లీజ్. వెంకటేష్ గారు హాయ్ హాయ్ అండి. రిప్లై అండి, ఏదో ఒకటి చెప్పండి. కామెంట్ పెడితే కదా తెలుస్తుంది. ఓకే. హాయ్ హలో అండి. తిన్నారా? ఓకే. హాయ్ హలో అండి. తిన్నారా అండి? బాగున్నారా? లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ లైక్ కొట్టండి. Thank you. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మా వీడియోస్ ఎలా ఉన్నాయో చెప్పండి, కామెంట్ పెట్టండి. ఓకే. హాయ్ హలో అండి. తిన్నారా? హలో హాయ్ అండి. హాయ్ హలో అండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
వెంకటేష్ గారు హాయ్. ఓకే. కామెంట్స్ పెట్టండి లైవ్లోకి వచ్చిన వాళ్ళు. లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకే. హాయ్ హలో అండి. వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. లైక్ కొట్టండి ప్లీజ్. లైక్ కొట్టేసుకోండి. ఓకే. హాయ్ హలో అండి. లైక్ కొట్టండి. Seven members. Okay. Hi hello అండి. కామెంట్ పెట్టండి. కామెంట్స్ పెడితేనే కదా తెలుస్తుంది. ఓకే. హాయ్ హలో అండి. నమస్తే. లైక్ కొట్టండి లైవ్లోకి వచ్చిన వాళ్ళు. తిన్నారండి? మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. కామెంట్స్ పెట్టండి ప్లీజ్. కామెంట్స్ ఎందువల్ల రాలేదు మా లైవ్లో? ఒకటైతే వచ్చింది. ఓకే. హాయ్ హలో అండి. Thank you like కొట్టినందుకు. Okay. Thank you so much అండి. ఓకే. హాయ్ హలో అండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ కొట్టుకోండి ప్లీజ్. లైక్ కొట్టండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. తిన్నారండి?
హాయ్ హలో అండి. Thank you. Like కొట్టిన వాళ్ళకి thank you so much.
చూపారండి.
Venkatesh hi అండి. అంటే వీళ్ళ కామెంట్స్ వల్ల రావట్లేదా?
లేదు.
కామెంట్స్ పెడితే కదండి, మీరు పెట్టట్లే, ఇక్కడ రాలే.
పది నిమిషాలు.
Okay, thank you so much. లైవ్లో వచ్చిన వాళ్ళకి లైక్ కొట్టండి.
హలో హాయ్ అండి అందరికీ.
Govind గారు వచ్చారండి, <laughs> హాయ్ చెప్తున్నారు.
తిన్నారండి అందరూ? బాగున్నారా? రా. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మన వీడియో చూసే వాళ్ళందరూ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి. లైవ్లో వచ్చిన వాళ్ళకి అందరికీ thank you so much. Like కొట్టిన వాళ్ళు కూడా very very thank you so much అండి.
ప్లీజ్ అండి, ఒక లైక్ చేసుకోండి.
లైవ్లోకి వచ్చి వెళ్ళిపోతున్నారు, లైక్ కొట్టండి. తిన్నానండి, బాగున్నారా?
తిన్నారండి? బాగున్నారా? ఇదే అండి మా షాపు, చిన్న షాప్ అండి. షాప్ అయితే ఫోను
ఏం లేదు, చిన్న షాప్ అంతే.
షాప్ చూసుకుంటూ ఈ వీడియో చేసుకుంటూ ఉంటామండి.
హాయ్ హలో అండి అందరికీ నమస్తే. కామెంట్స్ ఏం పెట్టట్లేదండి. కానీ లైవ్లోకి వచ్చిన వాళ్ళకి అందరికీ thank you so much. Like కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ ఇంకా మరెన్నో వీడియోస్ మీ ముందుంటాయి, చేస్తూ ఉంటాము, అవన్నీ వస్తాయండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ కొట్టండి ప్లీజ్. తిన్నారా, బాగున్నారా? ప్లీజ్ లైక్ కొట్టండి అండి. వస్తున్నారు, వెళ్ళిపోతున్నారండి.
హాయ్ అండి అందరికి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏమండి మా వీడియోలు నచ్చడం లేదా? ఎందుకని బ్యాక్కి వెళ్ళిపోతున్నారా?
హాయ్ హలో అండి అందరికీ నమస్తే. మా ఫాలోవర్స్ అందరికీ thank you so much. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ కూడా వచ్చారు కానీ కొంచెం లైక్ కొట్టండి. హాయ్ హలో అండి, తిన్నారా, బాగున్నారా? ఒక లైక్ కొట్టుకోండి ప్లీజ్.
ఏం కొట్టరా?
<laughs> కొట్టంటే కొడతారు కామెంట్స్ ఏం లే.
కామెంట్ కూడా పెట్టడం లేదండి, నచ్చడం లేదా వీడియోస్? నచ్చుతాయిలే, ఇచ్చేద్దాం.
<laughs>
పిల్లలు అయితే పుడుకునేసారు.
మేమైతే లైవ్ తీస్తున్నాం. <laughs> లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ కొట్టండి. Thank you. భోంచేసి పడుకోండి.
ఏమైనా ఎత్తుకో పెడతావా?
అట్టని కాదు చెప్పా. హాయ్ హలో అండి లైవ్లో వాళ్ళకి thank you so మచ్.
ఒక ఆరు నిమిషాలు ఉంటామండి, ఒక ఆరు నిమిషాలు లైవ్ బంద్ చేస్తాం.
ఏమైనా ఉంటే కామెంట్ పెట్టండి.
ఏమన్నా కామెంట్స్ పెడితే కదండి మాట్లాడగలుగుతాము. కామెంట్స్ పెట్టకపోతే ఎట్లా తెలుస్తుందండి చెప్పండి?
ఫైవ్ మినిట్స్లో ఆపేస్తామండి లైవ్.
ఇంకా ఫైవ్ మినిట్స్ దాకా లైవ్‌లో ఉంటాము. అన్నాక లైవ్ ఆపేసుకుంటున్నాము అండి. ఏమన్నా కామెంట్స్ ఉంటే పెట్టండి. లైక్ కొట్టండి. లైవ్‌లో ఉన్నోళ్ళు ప్లీజ్.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకోకపోతే చేసుకోండి. హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా?
నీ ఫేస్ చూపించు మాట్లాడినప్పుడు.
తిన్నారండి అందరూ? తిన్నారా?
మేమైతే తినలే, లైవ్‌లో ఉన్నాము. అయిపోయినాక తింటాము. మీరు తిన్నారా అండి?
లోకి వెళ్తే నెట్ అందదు.
హాయ్, హలో అండి. లైవ్‌లో ఉన్నోళ్ళు లైక్ కొట్టొచ్చు కదండీ.
ఫోన్పే చేసినారు.
హాయ్, హలో అండి. Okay. Thank you so much లైవ్‌లో వాళ్ళు.
ఇంతసేపు ఉండిన దానికి thank you అండి అందరికీ. కానీ లైకే కొట్టలేదు, నాకు బాగలేదు, మనసు బాగలేదు.
<laughs>
లైక్ కొట్టాలి, కొడతారు నాకు తెలుసు. ఎప్పుడా
లైక్ లైక్ కొట్టండి ప్లీజ్. Thank you. లైవ్‌లో ఉన్న వాళ్ళందరూ ఇంతసేపు దాకా చాలామంది లైవ్‌లో వచ్చి వెళ్ళిపోతున్నారు. కానీ ఎవరు లైక్ కొట్టలేదు. లైక్ కొట్టండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్స్ అయితే ఏం రాలే. మీరు పెట్టట్లేదో ఎట్నో మాకు తెలియలే. కామెంట్ అయితే ఛానల్ కొత్తగా మళ్ళా ఓపెన్ చేసామండి.
కొత్తగా ఓపెన్ చేసాను ఛానల్.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టండి. షేర్ చేయండి. తిన్నారా అండి? మీరేటో కామెంట్స్ పెట్టరు. మేమన్నా మాట్లాడుతున్నాం. తిన్నారా? బాగున్నారా?
లక్ష్మి గారు లైవ్లో ఉన్నారా లేదా? ఇందాక
ఓకే. లక్ష్మి గారు లైవ్‌లో వచ్చారు ఇంత ముందుగా. ఆ లైవ్ అయితే మాకు లేదండి. డిలీట్ అయిపోయింది. మళ్ళా అందుకని లైవ్ తీసాము.
నందీసి
Govind, Govind.
Okay. Thank you so much అండి.
మొన్న నీకు ఆ బ్యాలెన్స్ కొట్టిలా అన్నకి చెల్లించింది. మా ఆయన నీకు బ్యాలెన్స్ కొట్టలా? ఆ రోజు నూట డెబ్బై చిల్లర ఏమో కొట్టేసిలా. మొన్న పుష్ప కాడ రెండు స్ప్రే థమ్స్అప్ బాటిల్.
Okay. Thank you so much. షాప్‌లోకెళ్తున్నానండి.
షాప్లోకి అయితే వచ్చేసామండి. మన షాపు.
కొట్టేస్తాడమ్మా మీ ఆయన ఫోన్ పే అడుగు. నువ్వు దాంతో పాటు లెక్కేసి డెబ్బై రూపాయలు కూడా లెక్కేసి వెనకాల పదకొండు.
హాయ్ అండి అందరికీ, welcome to my channel. రేపైతే కలుద్దామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అందరికీ. బాయ్ అండి అందరికీ. Thank you. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.